రుద్రస్వరూపులందరికీ నమస్కారం. ఏడవ అనువాకం యొక్క సరళ భావాలను తెలుసుకుందాం. అగుంశుశ్చమే రశ్మిశ్చమేధాభ్యశ్చమే అంటూ కొనసాగిన ఈ అనువాకంలో అగుంశుశ్చమే, అగుంశు ఇవన్నీ కూడా సోమ యాగానికి సంబంధించిన అంశాలు నాకు కావాలంటూ కోరుకోవడం జరుగుతుంది. యజ్ఞ ఫలితం ద్వారా, యజ్ఞ ఫలితంగా నాకు ఇవి కావాలి. అందులో మొదటిది అంశు. అగుంశు అంటే అంశు, గుమ్ తీసేస్తే మనకు అంశు అని కనిపిస్తుంది. అంశుశ్చ రశ్మిశ్చ, అంశు కావాలి, రశ్మి కావాలి. అదాభ్యశ్చ, అదాభ్యం అదాభ్య కావాలి. తర్వాత అధిపతి కావాలి. ఉపాగుంశుశ్చ, ఉపాంశు కాడా కావాలి. అంతర్యామశ్చ, అంతర్యామ కావాలి. ఐంద్రవాయవ కావాలి. మైత్రావరుణ కావాలి. ఆశ్వినశ్చ అంటే ఆశ్విన కావాలి. ప్రతిప్రస్థాన కావాలి. శుక్ర కావాలి. మంథి ఇది కూడా కావాలి అంటూ ఇవి యజ్ఞాన్ని చేయడానికి సామర్థ్యం కలిగించే అంశాలు. ఇవి కోరుకుంటున్నాడు. ఇదే అనువాకంలో ఇంకా కూడా కొన్ని అంశాలు కోరుకుంటుండు. అవి ఆగ్రయణశ్చమే, ఆగ్రయణం కావాలి. తర్వాత వైశ్వదేవశ్చమే, వైశ్వదేవం కావాలి. ధ్రువశ్చ, ధ్రువం కావాలి. వైశ్వానరశ్చ, వైశ్వానరం కావాలి. ఋతుగ్రహాశ్చ, ఋతుగ్రహం కావాలి. అతిగ్రాహ్యాశ్చ, అతిగ్రాహ్యము కూడా కావాలి. ఐంద్రాగ్నశ్చ, ఐంద్రాగ్నము కావాలి. వైశ్వదేవశ్చ, వైశ్వదేవం కావాలి. మరుత్వతీయాశ్చ, మరుత్వతీయం కావాలి. మాహేంద్రశ్చ, మాహేంద్రం కావాలి. ఆదిత్యశ్చ, ఆదిత్యం కావాలి. సావిత్రశ్చ, సావిత్రం కావాలి. సారస్వతశ్చ, సారస్వతం కావాలి. పౌష్ణశ్చ, పౌష్ణం కావాలి, పాత్నీవతశ్చ పాత్నీవతం కూడా కావాలి, హార్యోజనశ్చ హార్యోజనం కావాలి అంటూ ఇవన్నీ కూడా సోమయాగ విశేషాలను తాను కోరుకుంటూ ఇచ్చిన లిస్ట్ అన్నమాట. ఇది మనకు స్థూల ప్రతి ఒక్కటి ఎంతో విస్తృతమైన విశేషాలతో కూడిన అంశాలు కాబట్టి మనం సరళ భావాలే తెలుసుకుంటూ వెళుతున్నాం కాబట్టి ఇంతటితో ముగిస్తున్నాం. ధన్యవాదాలు.